అక్రమ వలసలపై బ్రిటన్ కూడా దృష్టి పెట్టింది. త్వరలోనే ఇల్లీగల్ మైగ్రెంట్స్కు ముగింపు పలుకుతామని బ్రిటన్ ప్రధాని కీర్ స్మార్ట్ చెప్తున్నారు. బ్రిటన్కు అక్రమ వలసలు విపరీతంగా పెరిగిపోయాయని, చాలామంది తాత్కాలిక వీసాల ద్వారా వచ్చి గడువు తీరిన తర్వాత కూడా అక్రమంగా ఉండిపోతున్నారని చెప్తున్నారు. అక్రమ వలసదారులు ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ సెటిల్ అయిపోతున్నారని బ్రిటన్ ప్రధాని అంటున్నారు. త్వరలోనే వీరందరినీ డిపోర్టేషన్ ద్వారా వెనక్కి పంపిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే బ్రిటన్లో అక్రమంగా నివాసముంటున్న ఆరు వందల మందికి పైగా వలసదారులను అరెస్టు చేశారు. గత నెలలో బ్రిటన్ ఇమిగ్రేషన్ అధికారులు వందల మంది అక్రమ వలస కార్మికులను అరెస్టు చేశారు. వీరంతా బార్లు, రెస్టారెంట్స్, కార్ వాషింగ్ సెంటర్స్, స్టోర్స్లో పనులు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వారిని డిపోర్ట్ చేస్తున్నారు. వివిధ దేశాలకు చెందిన అక్రమ వలసదారులను వెనక్కి పంపుతుండగా పలు దేశాలు డిపోర్టేషన్ను స్వాగతిస్తున్నాయి, మరికొన్ని వ్యతిరేకిస్తున్నాయి. లేటెస్ట్గా యూకేలో కూడా అక్రమ వలసదారుల విషయంలో డిపోర్టేషన్ తప్పదని ప్రకటించడంతో బ్రిటన్లో నివాసముంటున్న లక్షలాది మంది విదేశీయుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇక అక్రమ వలసదారులను అడ్డుకునే దేశ రక్షణ, శరణార్థులకు సంబంధించిన బిల్లుపై త్వరలోనే బ్రిటన్ పార్లమెంట్లో చర్చ జరగనుంది. అయితే మరిన్ని దేశాలు అమెరికా, బ్రిటన్ బాట పట్టనున్నాయని కూడా తెలుస్తోంది. ఇప్పటికే దీనిపై కార్యాచరణ మొదలుపెట్టిన బ్రిటన్ ప్రభుత్వం ప్రధానంగా భారతీయ రెస్టారెంట్లను లక్ష్యంగా చేసుకున్నట్టు తెలుస్తోంది. యూకే వైడ్ బ్లిట్జ్ పేరుతో వలసదారులు పనిచేసే భారతీయ రెస్టారెంట్లలో పెద్ద ఎత్తున సోదాలు చేపట్టింది. వీటితో పాటు కార్ వాష్ ఏరియాలు, కన్వీనియన్స్ స్టోర్లు, బార్లపై తనిఖీలు చేపట్టి వందల మందిని అరెస్టు చేసింది. హంబర్సైడ్ ప్రాంతంలోని ఓ భారతీయ రెస్టారెంట్లో జరిపిన సోదాల్లో చట్టవిరుద్ధంగా పనిచేస్తున్న ఏడుగురిని ఇమ్మిగ్రేషన్ అధికారులు అరెస్టు చేశారు. మరో నలుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సౌత్ లండన్లోని ఓ భారతీయ గ్రాసరీ వేర్హౌస్లో తనిఖీలు జరిపి ఆరుగురిని అరెస్టు చేశారు. మరికొందరిని అదుపులోకి తీసుకున్నారు. చట్టాలను ఉల్లంఘించి వలసదారులకు అక్రమంగా ఉపాధి కల్పించే చర్యలను అడ్డుకోవడం కోసమే ఈ కఠిన చర్యలు చేపట్టినట్లు యూకే సర్కార్ వెల్లడించింది. జనవరిలో దాదాపు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది చోట్ల తనిఖీలు చేపట్టి ఆరు వందల తొమ్మిది మంది అక్రమంగా పనిచేస్తున్న వారిని అరెస్టు చేశారు. గత జూలైలో బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కీర్ స్టార్మర్ ప్రభుత్వం బోర్డర్ సెక్యూరిటీపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పటి వరకు దాదాపు నాలుగు వేల మంది అక్రమ వర్కర్లను అరెస్టు చేసినట్లు యూకే హోంశాఖ గణాంకాలు పేర్కొన్నాయి. అయితే తాజాగా భారతీయ రెస్టారెంట్లను టార్గెట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు అక్రమ వలసదారుల అడ్డగింత, సరిహద్దు రక్షణ, శరణార్థులకు సంబంధించిన బిల్లుపై యూకే పార్లమెంట్లో సోమవారం చర్చ జరిగింది.